ఉద్యమ కెరటం వార్తలకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పంచాయతీ జానంపేట పంచాయతీ దుబ్బగుంప గ్రామానికి గత 10 రోజుల నుండి చుక్కనీరు నల్లా రావడం లేదు. ఈ యొక్క దుబ్బగుంపు గ్రామంలో ఉద్యమ కెరటం టీవీ వారికి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే ఉద్యమ కెరటం టీవీ వారు ఆ దుబ్బకు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇనపాక ఎమ్మెల్యే మరియు జానంపేట కార్యదర్శి దుబ్బాక గ్రామానికి వెంటనే నీరు నల్ల నీరు వచ్చేటట్లు చేయవలసిందిగా ఉద్యమ కెరటం టీవీ వారి ద్వారా కోరడం జరిగింది. MD Habib Khan, Kothagudem RC incharge.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట పంచాయతీ అనే గ్రామ వాస్తువులు దుబ్బగుంప అనే నివాసులు ఉంటున్నాము. గత 50 సంవత్సరాల నుంచి ఉన్న పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ పంచాయతీ కార్యదర్శి అనేది ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ అవ్వటం లేదు. అదేవిధంగా ఉద్యమంలో కెరటం అనే మీడియా మిత్రులకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి మా గ్రామాన్ని సందర్శించి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పగలుగుతాం జరిగింది.
మాకు వెంటనే.